అందరికీ నమస్కారం. అద్భుత దృశ్యం అక్షరధామం. అక్షరధామాన్ని చూస్తే అద్భుత దృశ్యంగా అనిపిస్తుంది. వాస్తుశిల్పము, భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికత ఉట్టిపడుతుంది. అక్షరం అంటే నాశనం లేనిది, ధామము అంటే నివాసము, భగవంతుని నివాసము, శాశ్వత నివాసం అనే అర్థాలు వస్తాయి. ఢిల్లీలో స్వామి నారాయణ ఆలయంగా దర్శించుకుంటారు. నూరు ఎకరాలలో విశాల స్థలంలో అద్భుత హిందూ దేవాలయ సముదాయాలు చూసి ఆనందించవలసిందే కానీ చెప్పినా తనివి తీరదు. ప్రాచీన కాలంలో ఎన్నో అద్భుతాలు చూశాం, కానీ ఆధునిక కాలంలో ఈ అద్భుత ఆలయ సముదాయాలు చూడవలసిందే. ఆలయ విశేషాలు చూస్తే తూర్పు ఢిల్లీలో ఉన్న అక్షరధామ ఆలయం పదివేల సంవత్సరాల భారతీయ సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. భారతీయ వాస్తుశిల్పం యొక్క అద్భుతమైన నమూనా ఇది. ఈ మందిరం భగవాన్ స్వామి నారాయణ్ పదిహేడు వందల ఎనభై ఒకటి పద్దెనిమిది వందల ముప్పై మధ్య అవతారాలు, దేవతలు, ఋషులకు వినయపూర్వకమైన నివాళిగా చెప్తారు. ఈ మందిర నిర్మాణం హెచ్హెచ్ యోగిజీ మహారాజ్ పద్దెనిమిది వందల తొంభై రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సిఈ ప్రేరణతో ప్రముఖ స్వామి మహారాజు సృష్టించిన దీనిని బిఏపిఎస్ నిర్మించింది. స్పష్టంగా చెక్కబడిన ఇసుక రాయి మరియు పాలరాయితో నిర్మించబడిన మందిరం ఇది. వాస్తు ప్రకారం పాంచరాత్ర శాస్త్రం ప్రకారం చెప్పబడింది. వంద ఎకరాల స్థలము, రెండు వందల కోట్ల వ్యయము, పదకొండు వేల మంది శ్రామికులు, ఇరవై వేల విగ్రహాలతో కూడిన ఈ ఆలయము అహ్మదాబాద్ వాస్తుశిల్పి వీరేంద్ర త్రివేది నిర్మాణంలో జరిగిందంటారు. ఈ మందిర నిర్మాణానికి స్టీలు ఉపయోగించకపోవడం కూడా ఒక విశేషం. అయితే ఈ ఆలయ నిర్మాణము ఎనిమిది నవంబరు రెండు వేలలో ప్రారంభమై ఏడు నవంబరు రెండు వేల ఐదున ఆనాటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి చేత ప్రారంభించబడింది. నూట తొమ్మిది మీటర్లు, వెడల్పు తొంభై ఆరు మీటర్లు, ఎత్తు నలభై మూడు మీటర్లు, సైటు ప్రాంతము ఎనభై ఇరవై ఒకటి పాయింట్ నాలుగు చదరపు మీటర్లు. స్వామి నారాయణ విగ్రహము ఈ ఆలయ కేంద్ర గోపురం మధ్య అభయముద్రలో కూర్చొని ఉంటుంది. ఈ ఆలయంలో దేవతలు స్వామినారాయణతో పాటు సీతారాముడు, రాధాకృష్ణుడు, శివపార్వతులు, లక్ష్మీనారాయణులు ఉంటారు. స్వామి నారాయణ భారతదేశం అంతటా తన టీనేజ్ సంవత్సరాల్లో చేసిన ఏడు సంవత్సరాలు తీర్థయాత్ర నలభై నిమిషాల చిత్రం నీలకంఠ యాత్రను చూపిస్తుంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది.
Sahajanand Darshan, hall of values, Neelakantha Darshan నాటకం, సంస్కృతి విహార్ పడవ ప్రయాణము, సంగీత ఫౌంటైన్, తోటలు, జాతీయ యోధుల విగ్రహాలు వంటి విశేషాలు ఎన్నో కన్నులకు కట్టి పడేస్తాయి. అక్షరధామం సందర్శన సమయాలు ఏమిటంటే వారంలో సోమవారం తప్ప మిగిలిన రోజుల్లో ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఆరు గంటలన్నర వరకు సందర్శించవచ్చు. అయితే ప్రసిద్ధ దర్శనాలు చేయవలసిన లోపట నీలకంఠ దర్శనం నలభై నిమిషాల నిడివి చిత్రము, సాంస్కృతిక పడవ ప్రయాణం. ఢిల్లీ అక్షరధామ ఆలయానికి సౌకర్యవంతంగా చేరుకోవడానికి ఢిల్లీ మెట్రో బ్లూ లైన్ ఉపయోగించవచ్చు. ఇది ఆలయం దగ్గర వరకు చేరుకోగలరు. కాబట్టి కన్నులకు కనువిందు చేయాలంటే భారతదేశంలోని ఇలాంటి ఆలయాలు వీక్షించండి, తరించండి. సరోజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.